ఏపీకి సంబంధించి పొత్తుల వ్యవహారం ఇంకా మనకి ఎటూ తేలడం లేదు. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు పంచాయతీ ఇంకా తేలని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎన్డీఏలో చేరడంపై దాదాపుగా స్పష్టత వచ్చినప్పటికీ కూడా సీట్ల సర్దుబాటుపై సస్పెన్స్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే పలుమార్లు ఢిల్లీ పెద్దలతో సమావేశమైన టీడీపీ అధినేత chandrababu, జనసేన అధినేత pawankalyan మరోసారి సీట్ల సర్దుబాటుపై చర్చించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. chandrababu, పవన్ ఢిల్లీలోనే మకాం వేశారు. గురువారం కేంద్ర హోంమంత్రి అమిత్ షా, జేపీ నడ్డాతో చర్చలు కూడా జరిపారు. ఇవాళ మరోసారి అమిత్ షాతో chandrababu, పవన్ భేటీ కానున్నారు. ఉదయం పదకొండు గంటల సమయంలో పొత్తుల పంచాయతీపై సమావేశం జరిగే అవకాశం కనిపిస్తోంది. అమిత్ షా ఇవాళ పాట్నాలో పర్యటించనున్నారు. అంతకన్నా ముందే chandrababu, పవన్ ఆయన్ను కలిసి పొత్తులపై చర్చించబోతున్నారు. మరి పొత్తుల వ్యవహారానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ హరీష్. మనం చూస్తున్నాం ఎప్పటి నుంచో కొనసాగుతున్నటువంటి క్వశ్చన్ మార్క్ ఇది. ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందా అంటూ ఏపీ ప్రజలందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ప్రజలే కదా, అధికార పార్టీ కూడా. ఈ నిన్నే మనకి ఒక క్లారిటీ వస్తుంది అనుకున్నారు. ఎందుకంటే ఇద్దరు అధినేతలు కూడా అక్కడే ఉన్నారు, కేంద్ర పెద్దలతో చర్చలు జరుపుతున్నారు. చాలా ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. ముప్పై వరకు అసెంబ్లీ, ఎనిమిది వరకు లోక్సభ, రెండు పార్టీలు అంటే జనసేన, బీజేపీ కలిపి ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నారంటూ. కానీ అఫీషియల్గా అక్కడ అనౌన్స్మెంట్ కాలేదు. ఎప్పుడు వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు ఈ నిర్ణయం, ఈ పొత్తు?
Good morning Asha. గత మూడు రోజులుగా కూడా ఢిల్లీ కేంద్రంగా జరుగుతున్నటువంటి రాజకీయం పట్ల కొంతవరకు ఆసక్తిగా ఆసక్తికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పొత్తులకు సంబంధించి కన్ఫామ్ అయినప్పటికీ కూడా సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం పైన ప్రస్తుతం చర్చ జరుగుతుంది. అందులో భాగంగానే అటు కేంద్రంలో ఉన్నటువంటి ఢిల్లీకి సంబంధించినటువంటి బీజేపీ పెద్దలకు సంబంధించి పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎన్నికల జాబితా విడుదల కావడం, అదేవిధంగా కొన్ని ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో షెడ్యూల్ కుదరని పరిస్థితుల్లో బీజేపీ పెద్దలకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్లు కొంతవరకు ఇబ్బందికరంగా మారింది. అందులో భాగంగానే ఈ రోజు పాట్నా వెళ్లే ముందు అమిత్ షా chandrababu pawankalyan తో సమావేశమయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత బీజేపీ, జనసేన, టీడీపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా ఉమ్మడిగా మీడియా సమావేశం నిర్వహిస్తారు. సీట్లు ఎన్ని సర్దుబాటు అవుతాయి, ఎంత ఏ స్థానాల్లో పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుంది, ఆయా స్థానాల్లో పోటీ చేసేటువంటి క్రమంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీని ఎలా టార్గెట్ చేయాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం పైన ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం చర్చలు జరిపేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ రోజు పొత్తుకు సంబంధించినటువంటి అంశం కొలిక్కి రావడం, ఉమ్మడి ప్రకటన చేయడం, అదేవిధంగా సీట్లు ఏ సీట్లు ఎవరెవరు పోటీ చేస్తారన్నది కూడా ఒక అంచనాకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే మూడు పార్లమెంట్ సీట్లు జనసేన కేటాయించారు, ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు జనసేన కేటాయించారు. ఇటు బీజేపీకి సంబంధించినంత వరకు కూడా ఆ పది సీట్లు బీజేపీ డిమాండ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే అంత పరిస్థితి ఇక్కడ లేదు కాబట్టి ఆరు నుంచి ఏడు లేదంటే ఐదు సీట్లకు సంబంధించి
కానీ హరీష్, టీడీపీ అక్కడ క్లియర్ కట్ గా మనకి ఫస్ట్ లిస్ట్ లోనే తొంభై నాలుగు వరకు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి అనౌన్స్ చేసింది. కానీ లోక్సభకు సంబంధించి కూడా ఒక్కటికి కూడా అనౌన్స్ చేయలేదు, అంటే చెప్పలేదు. కేవలం జనసేనకు మాత్రమే మూడు అని చెప్పింది మీరు ఇంతకు ముందు చెప్పిన విధంగా. కానీ ఇప్పుడు బీజేపీతో పొత్తులో ఉంటే ఇచ్చే సీట్లు కావచ్చు, పంపకాలు అది అసెంబ్లీ కావచ్చు, లోక్సభకు కావచ్చు, రెండు పార్టీలు అటు జనసేనకి బీజేపీ కలిసి ఇచ్చే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది తెలుస్తోంది. ఎంతవరకు?
జనసేన జనసేనకి ఇప్పటికే మూడు సీట్లు కేటాయించారు. ఇక బీజేపీకి సంబంధించి పార్లమెంట్ స్థానాలే ఎక్కువగా డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే తిరిగి కేంద్రంలో బీజేపీ అధికారంలో రావాలన్నట్లు ప్రయత్నం చేస్తుంది. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల సీట్లు సింగిల్గా బీజేపీ కైవసం చేసుకోవాలని చూస్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీ ఎక్కువ ఫోకస్ ఏపీ మీద పెట్టినప్పటికీ కూడా ఏపీలో పార్లమెంట్ స్థానాల పైన ఎక్కువ ఫోకస్ పెట్టుగా పెట్టినట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే పార్లమెంట్ స్థానాల కోసమే బీజేపీ పట్టుబడుతుంది. అందులో పది సీట్లు కోరటం వెనుక కూడా కారణం అదే కనిపిస్తుంది. ఎక్కువ సీట్లు అడిగిన తర్వాత కొంతవరకు సర్దుబాటు అయ్యేటువంటి క్రమంలో ఐదు నుంచి ఆరు సీట్ల వరకు దక్కించుకునేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. ఇదే ప్రతిపాదనని టీడీపీ అధినేత chandrababu కూడా ఢిల్లీ పెద్దల ముందు వచ్చినట్టుగా చెప్తున్నారు. దాని క్లారిటీ రావాలి. క్లారిటీ వచ్చిన తర్వాత స్థానాలు పోటీ చేసే స్థానాలు ఏ స్థానాలు టీడీపీ బీజేపీ బీజేపీకి కేటాయిస్తుంది, అదేవిధంగా జనసేనకి కేటాయిస్తుంది అన్న దానిపై కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆశ.
Right Harish, thanks for the update.